వివిధ ప్రాంతాల్లో BJP ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఓ రిపోర్ట్. mangalagiri BJP కార్యాలయంలో 5, 6 వార్డులలో BJP ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఆయా చోట్ల నాయకులు పార్టీ జెండాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మునగాల నాగేశ్వరరావు, తుళ్ళిమిల్లి రామకృష్ణ, వీరబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా mangalagiri ద్వారకానగర్లో మరియు ఇందిరానగర్ ఈ వార్డుల్లో భారతీయ జనతా పార్టీ జెండాను ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు భాగస్వాములైనందుకు వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మాతాకి. ఈరోజు భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. అలాగే యావత్ హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మరి 1980 ఏప్రిల్ 6వ తారీఖున భారతీయ జనతా పార్టీ ఆ రోజుల్లో ఉన్నటువంటి డాక్టర్ శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ జన్సంఘ్ ఏర్పాటు చేసినటువంటి నాయకులు వారు 1951వ సంవత్సరంలో జనసంఘ్ ఏర్పాటు చేసి ఆ కాలంలో వారు నిరంతరం మరి పార్టీ కార్యక్రమాల ద్వారా ప్రజల్లో చైతన్యం కలిగించి భారతదేశ వ్యాప్తంగా హిందుత్వాన్ని, దేశభక్తిని కలిగించినటువంటి విషయం ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత కాలంలో 1975న ఎమర్జెన్సీ కాలంలో జరిగినటువంటి అనేక అరాచక కార్యక్రమాలకు నిరసనగా 1977, 78 కాలంలో జనతా పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు తొలిసారిగా కాంగ్రెస్ వ్యతిరేక ప్రభుత్వం రావడం జరిగింది. మరి ఆ తర్వాత 1980 ఏప్రిల్ 6వ తారీఖున మరి అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలో వారు తొలి అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతి వార్డులోని భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలని జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు పిలుపు మేరకు ఈరోజు ప్రతి వార్డులోని భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి పిలుపునివ్వడం అయింది. దానికి అనుకూలంగా కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి కట్టుగా పనిచేస్తూ ఈరోజు ప్రతి వార్డులోని ఒక్కొక్క నూతన జెండాను ఎగరవేసే దిశగా mangalagiri కార్యకర్తలు పనిచేశారు.
తాడేపల్లిలో BJP ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. పట్టణంలో పలుచోట్ల ఏర్పాటు చేసిన పార్టీ జెండాలను నాయకులు ఆవిష్కరించారు. ఆయా కార్యక్రమాలలో BJP నాయకులు టంకశాల ఈశ్వర్ నాయుడు, పంచుమర్తి ప్రసాద్, జగ్గారపు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం మనందరం కూడా. మరి 1980లో ఏప్రిల్ 6వ తారీఖున బాంబే నగరంలో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక పార్టీ స్థాపించిన రోజు ఒక నినాదం సాగింది అక్కడ. అదేమిటంటే అంధేరి మే ఏక్ షికారి అటల్ బిహారీ వాజ్పేయి అనే ఒక నినాదం అక్కడ మొత్తం కూడా బాంబే మొత్తం కూడా గుప్పించింది. అలాంటి స్థితిలో ఆ రోజున అక్కడ పార్టీ ఆవిష్కరించిన రోజు ఈ ఆవిర్భవించిన దినోత్సవానికి ఆ రోజున ఆ కార్యక్రమానికి అటెండ్ అయిన వాళ్ళలో నేను ఒక బాల కార్యకర్తగా మా నాన్నగారితో పాటు వెళ్ళున్నాను బాంబేలో. మరి అప్పటి నుంచి 1983లో 2 సీట్లు సాధించాం దేశం మొత్తం మీద. ఆ 2 సీట్లలో ఒకటి వరంగల్ ఆంధ్రప్రదేశ్లో ఉంది అప్పట్లో, మరి ఇంకొకటి గాంధీనగర్. అలాగే అప్పటి 2 సీట్లు స్టార్ట్ అయిన భారతీయ జనతా పార్టీ అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున మరి ఇప్పుడు చూస్తున్నాం 10 సంవత్సరాల నుంచి. అదే కాకుండా వాజ్పేయి గారి టైంలో ఒక 6 సంవత్సరాల మన ప్రభుత్వం పాలించాము. మరి 70 సంవత్సరాలు వాళ్ళు పాలించి చేసింది ఏంది, మరి యొక్క 10 సంవత్సరాలు మనం చేస్తుంది ఏంది, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. మరి నరేంద్ర మోడీ గారు ఒక మచ్చలేని నాయకుడిగా ఈ రోజున ఎలాంటి బాంబులు పేలే విషయం కానీ, లేకుంటే ఏదైనా స్కాములు చేసే విషయంలో కానీ ఎలాంటి తావు లేకుండా సుభిక్షంగా సస్యశ్యామలంగా దేశాన్ని పాలిస్తున్నారు. అలాంటి పరిపాలన మన ఆంధ్రప్రదేశ్లో కూడా రావాలంటే మరి మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఇక్కడ కూడా ఆదరించాలని కోరుకుంటూ సెలవు.
ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం తాడేపల్లి టౌన్లో జరుపుకోవడం మండలాధ్యక్షులు టంకసాల ఈశ్వర నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ జెండా ఆవిష్కరణ జరిగింది. 1980 ఏప్రిల్ 6న అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీని స్థాపించడం జరిగింది. ఆనాడు స్థాపించినప్పుడు ఆయన యొక్క లక్ష్యం మరి కమలం యొక్క సింబల్నే పెడతానికి కారణం ఏంటంటే సూర్యుడు ఉదయిస్తాడు, కమలం వికసిస్తుంది అనేటువంటి ఆలోచనతో వారు ఈ యొక్క కమలాన్ని సూచించడం. అదే కాకుండా కమలానికి ఉన్నటువంటి పవిత్రత చాలా ఉంది. ఆ పవిత్రత ఏంటంటే కమలం ఒక బురదలో పుడుతుంది, కానీ అది చేరే స్థానం దేవుడి దగ్గరికి చేరిద్ది. అలాగే ఈ యొక్క కమలం యొక్క లక్ష్యాన్ని ఆయన ఉద్దేశించి ఆయన దాన్ని అంత సూక్ష్మంగా ఆలోచించి కమలం పువ్వును పెడతాం. మరి అది ఈ రోజున 1980లో 2 స్థానాలు గెలిచినటువంటి పార్టీ ఈ రోజున 303 ఆ పై స్థాయికి కూడా వెళ్ళి కొంత తగ్గినప్పటికీ ఈ రోజున దేశంలో మరి పరిపాలన జరుగుతున్నటువంటిది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వం ఏదైతే ఉందో అదంతా కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు వీరి యొక్క లక్ష్యాన్ని ఆయన కొనసాగిస్తూ ఈ రోజు కూడా 70 సంవత్సరాల కిందట ఏదైతే ఒకే జెండా, ఒకే దేశం, ఒకే రాజ్యాంగం అనేటువంటి నినాదంతో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు పార్టీని పెడితే ఆ నినాదాన్ని ఈ రోజు కూడా మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కొనసాగిస్తూ దాని యొక్క లక్ష్యాన్ని కొనసాగించే విధానంతో ఈ రోజు కూడా పార్టీని కొనసాగిస్తున్నారు. మరి అట్లాగే ఈ దేశ ప్రజలంతా కూడా వారికి మద్దతుగా ఉంటూ ఈ యొక్క పార్టీ యొక్క ఆలోచనలు కూడా ప్రజలందరూ కూడా పంచుకోవాలని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం చెప్తూ సెలవు.
BJP ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా mangalagiriకి చెందిన అటల్ జనసభ వ్యవస్థాపకులు మైలా శ్రీనివాసరావు కొన్ని అంశాలను ప్రస్తావించారు.
భారతీయ జనతా పార్టీ 45వ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా అంబేద్కర్ సెంటర్లో వాజ్పేయి గారి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించాం. ఎందుకంటే మాజీ ప్రధాని వాజ్పేయి గారు 1980లో పార్టీ స్థాపించాడు. 1980 అయితే ఇవాళకి 40 సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. 40 సంవత్సరాల నుంచి పార్టీ అభివృద్ధిలో వచ్చింది. కేవలం వాజ్పేయి గారు 4 సంవత్సరాలే పదవి ఇచ్చింది. మీరు ప్రజలు 4 సంవత్సరాల అవకాశం ఇచ్చారు.
BJP 45వ ఆవిర్భావ దినోత్సవం కుప్రావు కాలనీ 5వ రోడ్లో కూడా నిర్వహించారు. జిల్లా ఓబీసీ మోర్చా కార్యదర్శి బుద్దంటి రవికిరణ్ ఆధ్వర్యంలో జెండా దిమ్మె ఆవిష్కరణ జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో జిల్లా గీత కార్మిక శాఖ కన్వీనర్ పడమట రాధాకృష్ణ, mangalagiri రూరల్ ఉపాధ్యక్షులు కొల్లి బాబురావు, మండల కార్యదర్శి పోలిశెట్టి సోమశేఖర్, బూత్ కార్యదర్శి సంజయ్, అద్దంకి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవికిరణ్ తదితరులు మాట్లాడారు.
13 కోట్ల మంది కార్యకర్తలు ఉన్నారు. ఈ 13 కోట్ల మంది కార్యకర్తల్లో కూడా ఎవరైనా సరే అధ్యక్షుడయ్యే అవకాశం ఉంది. అట్లాంటి పెద్ద పార్టీకి కొంచెం అటు ఇటు లేట్ అవుతూ ఉంటుంది, అంతేగాని మేము మీకులా కుటుంబ పార్టీ కాదని చెప్పడం జరిగింది. మనం గర్వించాలి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త అయినందుకు. ఎందుకంటే ఆ 13 కోట్ల మంది కార్యకర్తలు మనం కూడా ఉన్నాము, ఎవరికైనా అవకాశం రావచ్చు అని చెప్పి అటువంటి అమిత్ షా గారు చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మన కార్యకర్తలు కూడా మున్ముందు రోజుల్లో ఈ మన పార్టీ యొక్క సిద్ధాంతాలను, పార్టీ యొక్క కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లి మనం విస్తృతంగా ప్రచారం చేసి భారతీయ జనతా పార్టీని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లి విజయవంతంగా రాబోయే రోజుల్లో మనం కార్యక్రమాలు చేద్దామని చెప్పి ఈరోజు కోరుకుంటున్నాను. భారత్ మాతాకి.
ఈరోజు చాలా శుభకరమైన రోజండి. మన భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం శ్రీరామనవమి రోజునే ఈరోజు ఈ కార్యక్రమం జరగటం, మన కిరణ్ గారు ఈ దిమ్మని కుపురవతాన్ని 5వ లైన్లో పాపం వారి యొక్క సొంతధనంతో వెచ్చించి దీన్ని ఈరోజు జెండా వందనం చేయటం మనందరికీ మంచి ఆనందమైనటువంటి రోజు. సో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మన పార్టీ ఆవిర్భవించిన దినం ఈ రోజున మన పార్టీ రామరాజ్యం వచ్చినట్టుగా జనమందరూ కూడా ఆనందిస్తున్నారు. భారతదేశంలో రామరాజ్యం, చూసారా, శ్రీరామనవమి అందరూ కూడా రామరాజ్యం వస్తుందనేటువంటి భావనతో ఆనందిస్తున్నారు. కారణం ఏంటంటే మన మోడీ గారు సాహసోపేతమైనటువంటి ఎన్నో కార్యక్రమాలని ప్రజల కోసం, లోక కళ్యాణార్థం వారు ప్రాణత్యాగం చేసి ఎంతోమంది ఎన్నో రకాల హెచ్చరికలు చేసినా, భయపెట్టినా ప్రాణ త్యాగముతో వారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. అందరికీ తెలిసిందే 370 ఒకటి. అంతకుముందు రాళ్ళేసేవాళ్ళు, కొట్టేవాళ్ళు, అవసరమైతే కాశ్మీర్లో ప్రాణాలు నిలువను తీసి రక్తాన్ని చిందించారు కొన్ని దశాబ్దాల పాటు.